హాయ్ అందరికీ, welcome back to V N R vlogs one. ఈరోజు రెసిపీ cabbage వడలు. ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేసా, ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. బౌల్ తీసుకొని బౌల్లో చిన్నగా కట్ చేసుకున్న cabbage ముక్కలు అయితే వేసుకోండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. ఆ తర్వాత టూ కప్స్ క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత వన్ పొటాటో అయితే బాయిల్ చేసుకొని స్మాష్ చేసుకుని వేసుకోవాలి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి paste, two spoons garam masala and three tablespoons cornflour వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి మనం కలుపుకున్నది వడల్లా చేసుకొని ఒక్కొక్కటి డ్రాప్ చేసుకొని రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. రెడ్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. చాలా ఈజీగా అయితే cabbage వడలు రెడీ అయిపోయాయి కదా. మీరు ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు లేటు, ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఓకే మరి ఉంటా, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.